Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈరోజు మీకు మరొక యూనివర్సిటీ గురించి చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. ఆ యూనివర్సిటీ ఏదో కాదు, Plaksha university అనమాట. తెలుగు పేరెంట్స్లో చాలామందిలో ఈ యూనివర్సిటీ గురించి తెలుసుకోవాలని చెప్పేసి వాట్సాప్ మెసేజ్ చాలా వస్తున్నాయి. అందుకనే ఈ యూనివర్సిటీ గురించి చెప్పబోతున్నాను. ఎందుకంటే కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఈ యూనివర్సిటీ గురించి మన మిత్రులు అనేది యూట్యూబ్లో ఇవ్వడం అనేది జరిగింది కాబట్టి కొంత పేరెంట్స్ ఇంకా ఎక్కువ డీటెయిల్స్ తెలుసుకోవాలి యూనివర్సిటీ గురించి అని చెప్పేసి సార్ వీడియో చేయండి సార్ అని చెప్పేసి మెసేజ్ పెట్టడం వల్ల ఈ Plaksha university గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము. ఎందుకంటే ఈ యూనివర్సిటీ గురించి కొంత మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది యూట్యూబ్లో అవైలబిలిటీ ఉండటం వల్ల కొంత మన తెలుగు పేరెంట్స్కి ఒక కాలేజీ మంచిగా ఉంది అనుకున్నట్లయితే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కానీ అక్కడ పోవడానికి ట్రై చేస్తారు అనమాట. అలానే Plaksha university గురించి కూడా కొంచెం ఫీడ్బ్యాక్ అనేది కొంత పేరెంట్స్లో మంచిగా ఉండటం వలన వాళ్ళకి స్టూడెంట్స్ని ఇక్కడికి పంపించడానికి ఉత్సాహం చూపిస్తారు. కాబట్టి Plaksha university గురించి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీటెక్ ప్రోగ్రామ్స్ గురించి, ప్లేస్మెంట్స్ గురించి, కాలేజ్ ఫీజు గురించి అండ్ ఎలిజిబిలిటీ గురించి అన్నిటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. దయచేసి పేరెంట్స్ నేను కోరేది ఏంటంటే స్కిప్ చేయకుండా వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే అంత ఇన్ఫర్మేషన్ మీకు అవైలబిలిటీగా ఉంటుంది. ఏమన్నా మిస్ అయినట్లయితే కింద కామెంట్ రూపంలో అడగండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను అనమాట. దానికంటే ముందు కూడా మీరు అడ్మిషన్స్ తీసుకోవటం అనేది కొంత జాగ్రత్తగా అడ్మిషన్స్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఇండియాలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్కి కన్సల్టెంట్స్ అందరికి కూడా తెలుగు పేరెంట్స్, తెలుగు స్టూడెంట్సే వాళ్ళ కాన్సన్ట్రేషన్ పట్ల. ఎందుకంటే మన తెలుగు రెండు స్టేట్స్లలో ఇంజనీరింగ్ పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తాం కాబట్టి ఇండియాలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీస్ అందరూ కూడా తెలుగు పేరెంట్స్కి ఫోన్ కాల్స్ చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ప్రయారిటైజ్ చేసుకోండి. మీరు కాలేజ్ని ఎంచుకోవటంలో కొంత మీ ఇంటర్మీడియట్ కాలేజ్కి వచ్చి కూడా కొన్ని యూనివర్సిటీస్ వాళ్ళ యూనివర్సిటీ గురించి చెప్తూ ఉంటే కొంత అట్రాక్ట్ చేస్తూ ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంత పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎక్కడ చదివితే బాగుంటుంది, మనం ఎంత అమౌంట్ పెడితే బాగుంటుంది, మన స్కిల్స్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి ఆదరాబాదరాగా అందరు చెప్పింది నమ్మకుండా కొంత జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ, అటువంటి విషయంలో మీకు ఏమైనా హెల్ప్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మా మెంటర్షిప్ ప్రోగ్రామ్, మా గైడెన్స్ ప్రోగ్రామ్ ద్వారా మీరు ఒక మంచి కాలేజీలో అడ్మిట్ కావడానికి మా వంతు సహాయాన్ని మేము చేస్తాము. కాకపోతే కొంత మీరు మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ అనేది ఆగస్టు వరకు ఉంటుంది కాబట్టి కాలేజీ అనేది రెండు వేల ఇరవై ఆరు వరకు అడ్మిషన్స్ నడుస్తాయి కాబట్టి అప్పటి వరకు మా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకొని ఇంట్రెస్ట్ ఉంటేనే ఉత్తపుణ్యానికి మెసేజ్లు పెట్టకండి, అన్ని మెసేజ్లు చదవలేం కాబట్టి మనం మనీ పే చేయగలిగి గైడెన్స్ తీసుకుందాము అనుకునేటువంటి వాళ్ళు మాత్రం కాంటాక్ట్ కావచ్చు. అదేవిధంగా ఎవరైతే ఈ రోజున కెరియర్ ఎంచుకోవటం అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో స్కిల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీ డిగ్రీ అనేది పేరుకు మాత్రమే, అది మీరు ఇంత చదివామని చెప్పడానికి తప్ప మొత్తం కూడా మన స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఎయిత్ క్లాస్ నుంచే స్టూడెంట్స్కి కొంత స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, ఎక్కడ వీక్ ఉన్నారో తెలుసుకొని కొంత సిక్స్త్, సెవెంత్, ఎయిత్, టెన్త్ వరకు మనం వాళ్ళ యొక్క ఫండమెంటల్స్ స్ట్రాంగ్ చేసినట్లయితే రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఇబ్బంది ఎదుర్కోరు. కాబట్టి అటు ఎటువంటి కెరియర్ చూజ్ చేసుకోవాలి, వాళ్ళు ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, వాళ్ళ ఐక్యూ లెవెల్, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎంత ఉన్నాయి, అదేవిధంగా రేపు క్రిటికల్ థింకింగ్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఇట్లా ప్రతిది కూడా మన ఏఐ సాఫ్ట్వేర్ అనేది స్టూడెంట్ని ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మీ పిల్లల యొక్క skills, knowledge, skill gap analysis చేసి హోలిస్టిక్ స్కిల్ మ్యాపింగ్ అంతా ఇచ్చి మీరు ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, ఎక్కడ వీక్ ఉన్నారు, మనం ఎక్కడ కేర్ తీసుకోవాలి పిల్లగాళ్ళకి అని చెప్పేటువంటి యొక్క ప్రోగ్రామ్ని మనం గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించిన వివరాలు కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. సో ఇది ఎయిత్ క్లాస్ మినిమం కంప్లీట్ అయి ఉండాలండి. ఈ ఎగ్జామ్ రాయాలనుకున్నట్లయితే ఎయిత్ క్లాస్ మినిమం ఉండాలన్నమాట. ఎందుకంటే ఎయిత్ క్లాస్ తర్వాతనే కొంత వాళ్ళకి మెచ్యూరిటీ ఉంటుంది కాబట్టి అప్పటి నుంచి మాత్రమే మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం అన్నమాట. సో ఈ రెండు సర్వీసెస్ మన ఛానల్ ద్వారా ఇస్తున్నాము కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్, స్టూడెంట్స్ కొంత ఫైనాన్షియల్గా మేము ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది టెస్ట్ యొక్క ఫీజు. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే కానీ మీకు దాదాపు రెండు లక్షల యాభై వేలకు సంబంధించి అంత వర్త్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారనమాట. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేరెంట్స్ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటూ ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Students and parents, Plaksha university అనేది సో ఒక విధంగా కొత్త యూనివర్సిటీయే. రెండు వేల ఇరవై ఒకటిలో ఇది ఎస్టాబ్లిష్ చేశారనమాట. సో మొహాలీ పంజాబ్లో ఉంటుంది. అండ్ మీకు అప్లికేషన్ ఫామ్ అనేది కూడా మొత్తం కూడా మనకి ఆన్లైన్ మోడ్లో ఉంటుంది. ఇక్కడ బీటెక్, పీజీ, పిహెచ్డి ప్రోగ్రామ్స్ అనేది కూడా ఆఫర్ అనేది చేస్తూ ఉన్నారు. సో ప్లక్ష అనేది కూడా ఒక చాలా సంస్కృతంలో మంచి మీనింగ్ ఉన్నటువంటి, సో ఇక్కడ వచ్చేసి ఒక ట్రీ అనమాట, నాలెడ్జ్ ట్రీ అనుకోవచ్చు. అదేవిధంగా మనకి సరస్వతి నది పుట్టినటువంటి ప్లేస్ని కూడా ప్లక్ష అంటారు అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ మెయిన్గా మనం హ్యాపీగా ఉండాల్సింది ఏంటంటే యూనివర్సిటీ వచ్చేసి ఎవరితో టైఅప్ పెట్టుకుంది, ఐఐటీస్తోని, బర్క్లీ యూనివర్సిటీతోని, ఐఐఎస్సి బెంగళూరుతోని వీళ్ళకి కొన్ని ఇక్కడ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. సో ఇటువంటి పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ ఉన్నాయి అనుకున్నట్లయితే కొంత వీళ్ళు సీరియస్గా ఉన్నారు అకాడమిక్స్ పట్ల అనుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో, కో ఫౌండర్స్ ఉన్నారో, వైస్ ఛాన్సలర్స్ ఉన్నారో వీళ్ళందరూ ప్రొఫైల్స్ తీసుకున్నట్లయితే అసలు నిజంగా వండర్ఫుల్ ప్రొఫైల్ అండి వీళ్ళది. ఇక్కడ చూసుకుని ఇక్కడ శంకర్ శాస్త్రి గారు ఇక్కడ యూసీ బర్క్లీ పిహెచ్డి కంప్లీట్ చేశారు, ఓకేనా, ఫౌండింగ్ ఛాన్సలర్ అనమాట. అదేవిధంగా ఇక్కడ రుద్ర ప్రతాప్ గారు కూడా ఐఐఎస్సి బెంగళూరు బ్యాక్గ్రౌండ్. ఇక్కడ ఉన్నటువంటి ఉదయ్ దేశాయ్ గారు కూడా మన ఐఐటి హైదరాబాద్ ఫౌండర్ డైరెక్టర్ అనమాట. ప్రస్తుతం ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో మనకి డైరెక్టర్ రోబోటిక్స్ కావచ్చు, సో నెక్స్ట్ వచ్చి మనకి అకాడమిక్స్ డైరెక్టర్ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ఫారెన్లో మంచి యూనివర్సిటీస్లో చదివారనమాట. ఈ కాలేజీ కూడా ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఎంఐటి, బర్క్లీ యూనివర్సిటీ, అదేవిధంగా ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటీస్తోని పార్ట్నర్షిప్స్ అనేవి ఉన్నాయి కాబట్టి, అండ్ ఫ్యాకల్టీ కూడా ఇక్కడ ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్తో ఉన్నారు కాబట్టి ఈ కాలేజీని నేను రికమెండ్ చేస్తున్నాను అనమాట. ఎవరైతే పేరెంట్స్ మంచి కాలేజీ కోసం చూస్తున్నారో.
ఈ కాలేజీని అయితే ఖచ్చితంగా ఇటువంటి పీపుల్ మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అకాడమిషియన్స్ ఉన్నటువంటి దగ్గర చదివించినట్లయితే మంచి గైడెన్స్ అనేది మన పిల్లలకి దొరికే అవకాశం ఉంది కాబట్టి. అంటే వీళ్ళంతా బిజినెస్ మోటో కాదనమాట. బిజినెస్ పెట్టిన వాళ్ళ ప్రొఫైల్ మీకు తెలుసు, వీళ్ళు బిజినెస్ పీపుల్ కాదు, కొంత వీళ్ళకి ఎడ్యుకేషన్ పట్ల మంచి అవగాహన ఉన్నటువంటి అండ్ ఫ్యాకల్టీ అకాడమిషియన్స్ కాబట్టి ఇటువంటి వారిని మనం ఎంకరేజ్ చేయొచ్చు. కాలేజ్ కూడా ఎలా ఉంటుంది అనేటువంటి మీ డౌట్ ఉండొచ్చు. మీకు కాలేజ్ ఇలా ఉంటుంది, ఒక ఫిఫ్టీ ఎకర్స్లో కాలేజ్ ఉంటుంది అనమాట. ఐఐటి రేంజ్లో మీరు ఊహించుకోవద్దు, అంత ల్యాండ్ కొనలేరు కాబట్టి. సో ఫిఫ్టీ ఎకర్స్లో ఉంటుంది, మొహాలీలో ఉంటుంది. చండీగఢ్ ఎయిర్పోర్ట్ నుంచి మనకి టెన్ మినిట్స్లో రావచ్చు అనమాట. అదే సిటీ నుంచి అయితే మనకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. సో కాలేజ్ ఇలా ఉంటుంది మీకు. సో Plaksha university అనేది ఫిఫ్టీ ఎకర్స్లో ఉంటుంది క్యాంపస్, మంచిగానే ఉంది క్యాంపస్. మీకు క్యాంపస్ యొక్క అదర్ వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను ఇది. సో చూసుకోవచ్చు. ఇట్లా హాస్టల్స్ కూడా పక్కనే ఉన్నాయి అనమాట. సెక్యూరిటీ పరంగా కూడా మీకు పెద్ద ఇబ్బంది ఏం లేదు, చుట్టూ కూడా చాలా బాగుంది ఇది. సో ఇది క్యాంపస్, మన Plaksha university campus. ఇది ఏం పెయిడ్ వీడియో కాదు, ఏం కాదు, నాకు పేరెంట్స్ అడిగారు కాబట్టి నేను చేస్తున్నటువంటి వీడియో. ఎందుకంటే ఫొటోస్ అన్నీ చూపించి చాలా బాగుందంటే మీరు అనుకోవచ్చు, వాళ్ళకి అంత అవసరం కూడా లేదు, అంత మంచి కాలేజ్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి బీటెక్ ప్రోగ్రామ్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఎందుకంటే ప్రస్తుతానికి ఏదైతే అవసరమో, ఫ్యూచర్లో ఏదైతే అవసరమో ఆ కోర్సెస్ని వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. నేను ఎప్పుడు మీకు చెప్తుంటా, బయోమెడికల్ ఇంజనీరింగ్లో కూడా మనకు చాలా ఫ్యూచర్ ఉంటుందని చెప్పేసి. ఇక్కడ కూడా మీరు తీసుకోండి. ఇక్కడ B Tech in computer science with artificial intelligence ఈ ప్రోగ్రామ్ ఉంది. అదేవిధంగా రేపు అంతా కూడా రోబోటిక్స్ రాబోతుంది, ఆటోమేషన్ రాబోతుంది కాబట్టి B Tech in robotics and automation system, so B Tech in biological system engineering, అదేవిధంగా B Tech in data science, economics and business. చూడండి ఎంత మంచి కాంబినేషన్స్తో వీళ్ళు కోర్సు డిజైన్ చేశారు. అకాడమిషియన్స్ కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ కొంతమంది బీటెక్ ఎకనామిక్సా, బిజినెస్ అనలిటిక్సా, డేటా సైన్స్, సిఎస్ఏ ఇవన్నీ కాదు, మూడింటిని కలిపేశారు అనమాట. సిలబస్ కానీ వీళ్ళ ఇలా కోర్సెస్ యొక్క సిలబస్ కూడా చాలా చూశాను, చాలా బాగుంది. సో ఇలా ఫస్ట్ త్రీ సెమిస్టర్స్ వరకు కామన్గా ఉంటుంది, దాని తర్వాత స్ప్లిట్ కూడా చేస్తారు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి బీటెక్ ఫీ వచ్చేసి మనకి so per year seven point eight lakhs ఉంది. అబ్బా ఇంత ఫీజా సార్, ఇంత ఫీజు ఎట్లా సార్ అనుకోవచ్చు మీరు. టోటల్గా థర్టీ వన్ ల్యాక్స్ కంప్లీట్ అవుతా ఉందన్నమాట. అయితే ఇక్కడ లాస్ట్ ఇయర్ మన స్టూడెంట్స్ జాయిన్ అయ్యారండి, స్కాలర్షిప్స్ ప్రొవైడ్ చేస్తారు. అందుకనే ముఖ్యంగా నాకు కాలేజీ నచ్చాలి, కాలేజ్తో పాటు స్కాలర్షిప్ కూడా ఇవ్వాలన్నమాట. స్కాలర్షిప్ ఇచ్చేటువంటి కాలేజ్ ఇది. ఎటువంటి స్కాలర్షిప్స్ ఇస్తున్నారు కూడా మనం చూద్దాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బోత్ ఎన్ఆర్ఐస్, ఇండియన్ స్టూడెంట్స్కి ఇద్దరికి కూడా అడ్మిషన్ అనేది వీళ్ళు ఇస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఎన్ఆర్ఐస్ మన ఛానల్ చాలామంది చూస్తూ ఉంటారు, మీరు కూడా ఈ కాలేజీని మీ లిస్ట్లో పెట్టుకోండి.
అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కొంత డిఫరెంట్ అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుందండి. ముఖ్యంగా మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే ఇక్కడ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ మీరు చదివి ఉండాలి, ఖచ్చితంగా మీరు చదివి ఉండాలి. అండ్ విత్ అకాడమిక్ డీటెయిల్స్ ఉంటుంది కదా, నైన్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు మీరు ఎటువంటి కో కరికులర్ యాక్టివిటీస్, మీ మీకు ఏమన్నా మీ గురించి మీరు ఇన్ డీటెయిల్డ్గా వీళ్ళకి అప్లికేషన్ ప్రాసెస్లో చెప్పాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంటర్వ్యూ ఉంటుంది మీకు. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టిన తర్వాత faculty one to one interview చేస్తారు. మీరు అంత ఈజీగా సెలెక్షన్ అయితే చేసుకోరు, మంచి బ్రైట్ స్టూడెంట్స్ని తీసుకుంటారు అనమాట వీళ్ళు. కాబట్టి ఇట్లా మీకు eligibility criteria and selection process అనేది ఇంటర్వ్యూ ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది మీకు చాట్ రాసినా లేకపోతే జేఈ మెయిన్ స్కోర్ ఉన్నా వాటిని కూడా కన్సిడర్ చేస్తారు. బట్ మీ అకాడమిక్ ఏదైతే ఉందో academic details from class ninth twelfth ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి అన్నింటిని కూడా మీరు ప్రొఫైల్ని రిటర్న్లో కానీ వీడియోస్లో కానీ ఎట్లయినా మీరు చేయొచ్చు అనమాట. SAT, A C T, J E E main, class twelfth board score వీటన్నిటిని కూడా కన్సిడర్ చేస్తారు అనమాట. ఓకేనా? సో ఇది వీళ్ళ అడ్మిషన్ ప్రాసెస్. అంటే ఇంటర్వ్యూ చేయాలండి, అంటే స్టూడెంట్కి ఎక్కడ ఏ స్కిల్స్ ఉన్నాయి ఏంటి అనేది కూడా తెలుసుకొని ఇంటర్వ్యూ చేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ స్కిల్ రెండు మ్యాచ్ చేసి గైడ్ చేస్తేనే బాగుంటుంది. సో ఇక్కడ స్కాలర్షిప్స్ గురించి కనుక మీరు తీసుకున్నట్లయితే మినిమం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ నుంచి హండ్రెడ్ పర్సెంటేజ్ వరకు. నాకు కూడా ఇక్కడ నచ్చింది ఏంటంటే పేరెంట్ యొక్క ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్. మరి ఐదు లక్షలు మూడు లక్షలు అంటూ ఉంటారు అనమాట, అంతకంటే ఎక్కువ సంపాదిస్తారు ఈరోజు పేరెంట్స్. కాబట్టి వీళ్ళు ఏంటంటే అప్ టు ఎయిటీన్ ల్యాక్స్ ఉన్నప్పటికీ కూడా, అంటే లెస్ దాన్ ఎయిటీన్ ల్యాక్స్ ఉన్నప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్స్ అనేది, అంటే ఫైనాన్షియల్ ఎయిడ్ అనేది వీళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. And eighteen to twenty eight lakhs ఉన్నా, twenty eight lakhs to thirty eight lakhs ఉన్నా, అదేవిధంగా thirty eight lakhs to fifty lakhs ఉన్నా కానీ కొంత ఫైనాన్షియల్ ఎయిడ్ అనేది మనకి ఈ కాలేజ్ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారన్నమాట. అది మీ పిల్లలు వాళ్ళ ఇంటర్వ్యూలో పర్ఫార్మెన్స్ చేసేటువంటి దాన్ని బట్టి వీళ్ళు ఇక్కడ మనకి స్కాలర్షిప్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అవే కాకుండా ఇంకా కొన్ని వాళ్ళ సైట్లో నేను చూశాను, డిఫరెంట్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్స్ అనేది కూడా వీళ్ళు మనకి ఇస్తున్నారు. సో అవన్నీ మీరు జాయిన్ అయిన తర్వాత అప్లై చేసుకో ఉంటుంది. అండ్ ముఖ్యంగా మనకి ప్లేస్మెంట్స్, మనం చూసేది ప్లేస్మెంట్స్, ఎందుకంటే ఇక తెలుసు కదా మీ అందరికి కూడా. ప్లేస్మెంట్స్ కనుక తీసుకున్నట్లయితే సో యావరేజ్ ప్యాకేజ్ మనకి ట్వంటీ ఎల్పిఏ ఉంది, మీడియం ప్యాకేజ్ సెవెంటీన్ ఎల్పిఏ ఉంది. చాలా కాలేజ్ తెలివిగా ఇస్తే ఇది యావరేజ్ ప్యాకేజ్ ఇస్తూ ఉంటే, బట్ మనకి మీడియం ప్యాకేజ్ చాలా చాలా ఇంపార్టెంట్. థర్టీ ల్యాక్స్ పెట్టినప్పటికి కూడా చూడండి ఇక్కడ సెవెంటీన్ ఎల్పిఏ యావరేజ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కొంతమందికి హై ప్యాకేజ్ వస్తుంది కదా, ఆ హై ప్యాకేజ్ యాడ్ అయిపోద్ది అనమాట. మీడియం ప్యాకేజ్ అయితే మీకు తగ్గింది, అంటే ఇక్కడ ఏంటంటే కొంత ఎంత వస్తుంది ప్యాకేజీ అందరినీ దృష్టిలో పెట్టుకున్నట్లయితే సెవెంటీన్ ఎల్పిఏ ఉంది. కొంతమంది స్టూడెంట్స్కి సిక్స్టీ ఎల్పిఏ కూడా ఉందన్నమాట. కొంతమంది ఇక లోయెస్ట్ ప్యాకేజ్ కూడా ఇచ్చారు ఎయిట్ ఎల్పిఏ, అంటే వాళ్ళు అక్కడ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోలేదు కాబట్టి ఎయిట్ ల్యాక్స్ పర్ యానం ఉంది. హైయెస్ట్ సిక్స్టీ వరకు వెళ్ళింది. కొంత మీరు స్కిల్స్ నేర్చుకుని మంచిగా పర్ఫార్మెన్స్ చేసుకున్నట్లయితే minimum seventeen lakhs per annum మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఈ కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రీవియస్ రిక్రూటర్స్ అనమాట. ఇది ఈ కాలేజ్ గురించి.
ఓకేనా? మరి ఇక్కడ అడ్మిషన్ ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, round one, round two, round three, round four, round five అనమాట. ఇన్ని రౌండ్స్ కండక్ట్ చేసి మంచి స్టూడెంట్స్ని మాత్రమే వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. స్కిల్స్ ఉన్న స్టూడెంట్స్ని అయితే వెంటపడతారు అనమాట వీళ్ళు. ఎందుకంటే లాస్ట్ టైం మన మన స్టూడెంట్కి ఒకదానికి జేఈలో మంచి ర్యాంక్ వచ్చింది, బట్ ఓపెన్ కేటగిరీ స్టూడెంట్ కాబట్టి అనుకున్నటువంటి సీట్ రానప్పుడు ఇక్కడ అప్లై చేశారనమాట. ఆ అబ్బాయికి టోటల్ ఫీజు మాఫీ అయిపోయింది, ఓన్లీ హాస్టల్ ఫీజు అయితే పే చేసుకోమని చెప్పారనమాట. ఆ పేరెంట్ నాతో చాలాసార్లు డిస్కస్ చేశాడు. బట్ నాకేంటంటే అంతకంటే బెటర్ ఎన్ఐటి వస్తే ఇక్కడికి ఎందుకు వెళ్ళాలన్నట్టుగా, ఎందుకంటే మరి రేపు మనం ప్రైవేట్ యూనివర్సిటీ మంచిదే, కానీ దానికంటే బెటర్గా ఎన్ఐటీస్ టాప్ టెన్ ఎన్ఐటీస్లో వస్తున్నప్పుడు బ్రాంచ్ అనేది కాదండి, ఇక బ్రాంచ్ గురించి ఆలోచించొద్దు. కాలేజీ అండ్ ఏ బ్రాంచ్ మీరు చదువుతున్నప్పటికి కూడా ఈ మినిమం స్కిల్స్, సాఫ్ట్వేర్కి సంబంధించిన మినిమం స్కిల్స్ అందరూ నేర్చుకోవాలి. బ్రాంచ్ వెనకాల పట్టడం ఆపేసి ఏ అయితే ట్రెండింగ్లో ఉన్నటువంటి కోర్సెస్ అన్నీ నేర్చుకోవచ్చు. ఏ బ్రాంచ్ స్టూడెంట్ అయినా ఇవి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏ బ్రాంచ్ స్టూడెంట్స్కైనా డేటా అనలిటిక్స్, డేటా ఆ మొత్తం సాఫ్ట్వేర్ అవసరము. ఏ అనేది అన్ని ఫీల్డ్లోకి వస్తుంది. రేపు క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది, ఇంకెక్కడ మనం బ్రాంచ్ అనుకుంటున్నాం. మీకు వచ్చినటువంటి నచ్చినటువంటి బ్రాంచ్ చూసుకోండి, బట్ కాలేజీ మంచి సెలెక్ట్ చేసుకున్నాను. అట్లా ఆ బాబుకి ఇక్కడ ఎందుకంటే కొంచెం ఫైనాన్షియల్గా లాస్ట్గా ఫైనాన్షియల్ మ్యాటర్కి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్షియల్గా తక్కువ ఉంది కాబట్టి కాలేజ్ మంచిదే కాబట్టి ఇక్కడ అడ్మిషన్ తీసుకోనని వాళ్ళ ఫాదర్ నేను డిస్కస్ చేసుకొని ఇక లాస్ట్కి ఇక్కడ అడ్మిషన్ అనేది ఇప్పించాను అనమాట. ఎందుకంటే సరే ఇప్పుడు ఎన్ఐటీలో వెళ్ళినా కానీ దాదాపు పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతూ ఉంది వాళ్ళకి. సో ఇక్కడ అమౌంట్ ఫీజు పే చేసేది ఏం లేదు, హాస్టల్ ఫీజు ఒకటే కాబట్టి బాబు చదివే బాబు కాబట్టి ఇక్కడికి తను రికమెండ్ చేసాం అనమాట. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే డిసెంబర్ ట్వంటీ రౌండ్ వన్ అనేది కంప్లీట్ కాబోతా ఉంది. రౌండ్ టూకి మీకు ఫిబ్రవరి వరకు టైం ఉంది, రౌండ్ త్రీకి మార్చి ఉంది, రౌండ్ ఫోర్కి ఏప్రిల్ ఉంది, రౌండ్ ఫైవ్కి జూన్ వరకు ఉంది. రౌండ్ ఫోర్ ఫైవ్ వరకు చూడకండి, కొంత బ్యాకప్ లాగా మీరు పెట్టుకోండి. ఈ యూనివర్సిటీ మంచి యూనివర్సిటీ, వాళ్ళకి సంబంధించిన డేట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఇచ్చాను, క్లియర్ కట్గా చూసుకోండి. అండ్ వెబ్సైట్ కూడా విజిట్ చేయండి. ఇది మంచి కాలేజీ. చాలా కాలేజీ గురించి వీడియోస్ చేయను చెప్తా ఉంటారు కానీ మనసుకు నచ్చని కాలేజీ గురించి మనం చెప్పమన్నమాట. సో అలా సో ఆ కాలేజీ Plaksha యూనివర్సిటీ. ఇలాంటి యూనివర్సిటీస్ గురించి మీకు కొన్ని ఏదైతే లాస్ట్ ఇయర్ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవడానికి ఆ పేరెంట్ నేను ఎంత డిస్కస్ చేసి ఎంత తర్జనా భర్జనా పడ్డామో లాస్ట్కి ఒక డెసిషన్కి రావడం జరిగిందనమాట. సో ఇట్లాంటివన్నీ మీకు కూడా ఫేస్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ మీకు కొంత గైడెన్స్ కావాలి, కొంత లాస్ట్లో ఎటువంటి కాలేజీలు మనం తీసుకోవాలి అనేటువంటి అన్ని విషయాల కోసము ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం కాబట్టి దానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు కొంత అమౌంట్ పే చేయండి. దానికి సంబంధించిన వివరాలు ఈ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేసి కానీ మెసేజ్ పెట్టి కానీ ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు తెలుసుకుందాం అనుకున్నట్లయితే మెసేజ్ పెట్టండి. బట్ ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే క్లారిఫై చేసుకొని అమౌంట్ పే చేసి దీంట్లో జాయిన్ కావచ్చు. ఇప్పుడు చాలామంది జాయిన్ అయ్యారు, లిమిటెడ్ మెంబర్స్ని తీసుకుంటాం మేము, అందరికీ టైం ఇవ్వలేము కాబట్టి. సో ఈ అవకాశం యూటిలైజ్ చేసుకున్నారని కోరుకుంటూ ఈ యూనివర్సిటీ ఇన్ఫర్మేషన్ నచ్చిందనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.